అంత మాత్రమే కాదు కానీ వాళ్ళు బలవంతులై ఉండేవారు. కొరింథులో సంఘంలో కొరింథీ అనే ప్రాంతంలో ప్రాబ్లమ్స్ లేవంటారా? ఆ పట్టణంలో ఇబ్బందులు లేవంటారా? అది ఢిల్లీ లాంటి ప్రాంతం అండి. అంటే బాగా బిజినెస్ ఏరియా, అఫీషియల్స్ ఉన్నారు, మంచిగా రాజ్య పరిపాలన చేసే రీతిలో అందరూ టిప్ టాప్ లాగా అంత వ్యాపారం జరిగే ప్రాంతం అంట. అంటే అక్కడ ఆ ప్రాంతంలో పాపము కూడా ఎక్కువగా ఉంది. ఏముందండి? పాపము, మోసము, దగ అన్నీ ఉన్నాయి. ఎందుకంటే మా మెట్రో సిటీస్ లో ఉంటాయి అంటారా లేవంటారా? అలాంటి ఖచ్చితంగా ఉంది. ఢిల్లీలో చూస్తే మునిర్కా సంఘం ఉంది, ఇలాంటి సంఘాలు కొన్ని ఉన్నాయి, కానీ పాపం లేదంటారా? కానీ అకుల ప్రిస్కిల్ల వాళ్ళు అలాంటి ప్రాంతంలో నివసిస్తూ కూడా వాళ్ళ విశ్వాస జీవితాన్ని కాపాడుకున్నారు, వారి భక్తి జీవితాన్ని వారు కాపాడుకున్నారు, వాళ్ళు బలవంతులై ఉన్నారు. అంత మాత్రమే కాదు, వారు పౌరుషం కలిగి దేవుని సేవ చేస్తున్నారు. అంత మాత్రమే కాదు, వారు ఏది చేసినా ప్రేమతో చేసేవారు. హల్లెలూయా. ఏం చేసినారు? ఎలా చేశారు? ప్రేమతో చేశారు. ప్రియ సంగమా, ఈ దినాన మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, 3 దినాల మీటింగ్ లో ప్రేమను చూపించండి. ప్రేమ ఎలా కనబడుతుంది? మన క్రియ ద్వారా కనబడుతుంది, మన మాట ద్వారా కనబడుతుంది. ఒక్కరి ప్రవర్తన మంచిదైతే అక్కడ శత్రువులను కూడా దేవుడు ఏం చేస్తాడంట? మిత్రులుగా మారుస్తాడు. ఒక్కోసారి మనము నలుగురు ఉన్నప్పుడు మన నోరు ఇష్టానుసారంగా వాడేస్తాము, వాడతామా లేదా? పని ఏదని చెప్పినప్పుడు కూడా గొనుగుతో సొలుగుతో మనం ఎలా పడితే అలాగా ప్రవర్తిస్తూ ఉంటాం. నో, అది లేదు. ప్రేమతో మీరు చేసి చూడండి, దాని రిజల్ట్ ఖచ్చితంగా మీరు అనుభవిస్తారు. అందుకని ఇక్కడ ఈ యొక్క అపోస్తలుడైన పౌలు ఈ 13, 14 వచనంలో కూడా నేను చెప్తున్న మాట, మెలకువగా ఉండండి, విశ్వాసంతో నిలకడగా ఉండండి, పౌరుషం గల వారై ఉండండి, బలవంతులై ఉండండి, మీరు చేయు కార్యములన్నీ కూడా ప్రేమతో చేయండి. మీ చేతికి ఏ పని వచ్చినా, మిమ్మల్ని ఈ పని చేయమని దైవజనులు ఏ పని మీకు అప్పగించినా ఆ పనిని మీరు ఎలా చేయండి? ప్రేమతో చేయండి. అది ఫైర్ అవ్వండి, లేకపోతే సండే స్కూల్ అవనివ్వండి, ఉమెన్స్ ఫైర్ అవనివ్వండి, లేదంటే అక్కడ వంట చేసే పని అవనివ్వండి, ఏ పని, ఈవెన్ ఆర్కెస్ట్రా విషయంలో అయినా సరే, ఏదైనా సరే ప్రేమతో చేయండి. ఇంకొకటి ఏంటంటే, నలుగురు కూర్చున్న దగ్గర ఆత్మీయత పోయి లోకపు మాటలు వస్తాయి. ఆ అమ్మ వచ్చిందా, ఈ అమ్మ వచ్చిందా, ఆయన వచ్చాడా, ఈయన వచ్చాడా, ఇలాగెందుకు, అలాగెందుకు, మేమెందుకు ఇలాంటి క్వశ్చన్స్ దయచేసి రానివ్వద్దు, దయచేసి రానివ్వద్దు. ఎందుకంటే పరిచర్య అనేది అందరిది, ఒక్కరిది కాదు ఇద్దరిది కాదు. అందరూ కలిసి చేసామనుకోండి, అది ఎంతో గొప్ప విజయాన్ని ఇస్తుంది. ఒకటండి, మనం చేసినా చేయకపోయినా దేవుడి పని దేవుడు చేసుకుంటానే ఉంటాడు. ఒక్కొక్కసారి అందరూ అంటారు పొద్దున్నే 9కి వస్తామంటారు, మధ్యాహ్నం 3 దాకా కనిపించరు. అయినా పని అవుతుందా? ఆగదు, ఆ పని జరుగుతూనే ఉంటుంది. లేదండి రోజంతా మీతోనే ఉంటామంటారు, అన్న 5 నిమిషాలే కనిపించుకుని ఇటే వెళ్ళిపోతారు. పని ఆగుతుందా? ఆగదు.
ఎందుకంటే ఇవన్నీ 20 సంవత్సరాల అనుభవాలు ఎన్నో. అందుకే ప్రియ సంగమా, ఈరోజు మాదిరికరమైన ఒక కుటుంబాన్ని మీ ఎదుట నేను చూపిస్తున్నాను. వాళ్ళు అకులాను ప్రిస్కిల్ల, వాళ్ళు దేవుని సేవ చేశారు, దేవుని పరిచర్య చేశారు, దేవుని ఎదుట వాళ్ళు మంచి ప్రశంసలు పొందుకున్నారు. నా చెత్త పనివారని అపోస్తలుల పౌలు వాళ్ళ గురించి మరి కీర్తిస్తూ ఉన్నాడు. వాళ్ళకి వందనాలు తెలియజేయ అన్నాడు. వారింట్లో ఉన్న సంఘానికి వందనాలు తెలియజేస్తున్నాడు. వాళ్ళ చేత మరి ఎవరికైతే ఎంతమందికి అయితే వారి గురించి సువార్త తెలియబడిందో, వార్త తెలియబడిందో, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక కృతజ్ఞతమైన మాట తీసుకొని వచ్చి అకుల ప్రిస్కిల్ల తెలియచేయండి అని అపోస్తలుల పౌలు ఒక ఎంకరేజ్మెంట్ తెలియజేస్తున్నారు. హల్లెలూయా. ఎవరైతే ఈ లోకంలో దేవుని పరిచయంలో జత పని వారిగా ఉంటారో వారి యొక్క పేర్లంటే జీవ గ్రంథంలో రాయబడుతున్నాయి. హల్లెలూయా. నీ పేర్లు జీవ గ్రంథంలో కావాలి అంటే కొనకోకుండా సొనకోకుండా ఇవ్వబడిన పనిని, ఒకవేళ పని ఇవ్వబడకపోతే కూడా పర్వాలేదు, వచ్చి నిలబడండి, పర్వాలేదు. దేవుని సువార్త వినండి. లోపల సువార్త పని జరుగుతూ ఉన్నప్పుడు ఆ సువార్తతో చక్కగా పాలిభాగస్తామండి. వినండి, నేర్చుకోండి, వాక్యాన్ని నేర్చుకోండి. నేర్చుకోవడం చాలా అవసరం. ఏమండి, అబ్రహాము లోతు కొంతకాలం ఇద్దరు ప్రయాణం చేశారు, కొంతకాలం ఇద్దరు కూడా ఒక చోట గుడారాలు వేసుకొని ఉన్నారు. కానీ అబ్రహాముకున్న జీవిత అనుభవం ఏంటంటే ఆయన గుడారాలు వేసుకునే అనుభవం. కానీ లోతుకి ఆ అనుభవం లేదండి, గుడారాలు వేసుకునే అనుభవం లేదు. లోతు జీవితంలో ఒక బలిపీఠం కట్టినట్టు కూడా ఎక్కడ కనపడదు. ఆయన పచ్చ ఉన్న ప్రాంతాన్ని చూసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఆయన గురించి కూడా మళ్ళీ ఒక గుడారం వేయాల్సి వచ్చింది అబ్రహాం గారు. గుడారం అంటే ప్రార్థన అనుభవం. ఆయన కొరకు కూడా అబ్రహామే ప్రార్థన చేసి ఆయన విషయమై ఈయన యుద్ధం ఆడి వాళ్ళని గెలిపించి విడిపించి రావడం జరిగింది. అంటే నీ జీవితంలో ఏముండాలంటే ఒక ప్రార్థన అనుభవం ఉండాలి. నీ గుడారపు అనుభవంలో నువ్వు నిరంతరము కనిపెడుతూ ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టు, నువ్వు ప్రార్థన చేయి, దేవుని కొరకు నువ్వు నిలబడు, దేవుని కార్యంలో నువ్వు ప్రేమతో ఆ కార్యము నువ్వు చేయి, దేవుడి నుంచి దీవెన ఆశీర్వాదాలు పొందుకో. ఏ విధంగా అయితే అకుల ప్రిస్కిల్ల యొక్క పేర్లు అపోస్తలుల పౌలుతో పాటు రాయబడి ఉన్నదో, అట్లే నీవు చేర్చిన దేవుని యొక్క పరిచర్య విషయంలో నీ పేరు కూడా ఒక రోజు కంపల్సరీగా ఒక సంఘములో రాస్తున్నప్పుడు నీ పేరు కూడా దేవుడు రాస్తాడు. దానికి నువ్వు శ్రద్ధ తీసుకో. నువ్వు ఏది చేసినా ప్రేమతో చేసి ఈ కుటుంబంలో ఈ లోకంలో దేవుడు ఇచ్చిన ఈ కుటుంబంలో నువ్వు దేవుని పనిని మరి సంతోషంగా ముందుకు కొనసాగించి దేవుని యొక్క దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా తెలియజేస్తున్న దేవుని యొక్క మాటలు దీవించిన గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగుగాక. ఒక్కసారి గట్టిగా హల్లెలూయా చెబుదామండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి అకుల ప్రిస్కిల్ల యొక్క ఆత్మీయ జీవితం, వారు ఏ విధంగా దేవుని యొక్క సేవలో తోడ్పడ్డారు, ఉపయోగపడ్డారు అనేటువంటి విషయాన్ని మరి చాలా క్లుప్తంగా క్షుణ్ణంగా మీరందరూ కూడా విని ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు మరి మన ముందు దేవుని యొక్క పని, దేవుని యొక్క పరిచర్య మరి ఎదురు చూస్తుంది. ప్రతి ఒక్కరు కూడా, చిన్నలేమి, పెద్దలేమి, స్త్రీలేమి, పురుషులేమి, అందరు కూడా ఆయన యొక్క పనిలో చేతులు వేయడానికి, వాడబడటానికి. సో ఎవరు కూడా మరి తప్పిపోకోకుండా ప్రతి ఒక్కరం కూడా మనం దేవుని పనిచేసి దేవుని వలన వచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు కృపను మనకు అనుగ్రహించబోతున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే దేవుని పరిచర్య అనేటువంటిది ఆశీర్వాదకరమైనటువంటిది. అది మనలను ధనవంతులను చేస్తుంది. దేవుని పరిచర్య అనేటువంటిది ఆశీర్వాదకరమైనటువంటిది. తర్వాత అది మనల్ని ఏం చేస్తుందంటే ధనవంతులను చేస్తుంది. ధనవంతులు అంటే తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్, భారతదేశము గవర్నమెంట్ దృష్టిలో క్రైస్తవులు, చెప్పండి, క్రైస్తవులు ధనవంతులు.
ధనవంతులు.
అందుకే క్రైస్తవులకు రిజర్వేషన్ ఇవ్వట్ల. ఎందుకు ధనవంతులు తెలుసా? వాళ్ళు ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఏ దేవుడు? ఏ దేవుడు అండి?
సర్వ సమృద్ధి కలిగిన దేవుడు.
సర్వసమృద్ధి కలిగినటువంటి దేవుడు ఆయన.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదవండి. రెండవ కొరింథీ 8వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదవండి.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. అందరూ జాగ్రత్తగా వినాలి, లిసన్ కేర్ఫుల్లీ.
ఆయన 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 ధనవంతుడై ఉండి
ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని
ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను.
మీ నిమిత్తము దరిద్రుడాయను.
ఆయన ధనవంతుడై ఉండియు. ఎవరు ధనవంతుడు?
యేసు ప్రభు.
ఏమండి, మనలో చాలా మంది నేను ధనవంతుడిని అవ్వాలి, నేను ధనవంతుడిని అవ్వాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి, నా కుటుంబాన్ని ఆశీర్వదించాలి, నా పిల్లల్ని ఆశీర్వదించాలి, నా ఫ్యామిలీని ఆశీర్వదించాలి అని మనం అనుకుంటాం. బట్ అనుకున్నంత మాత్రాన దేవుడు ఆశీర్వదించడు. ఎందుకంటే ఆయన ధనవంతుడే. ఆయన ధనవంతుడు అయినప్పటికీ కూడా ఆయనకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. He is also having a specific plan and purpose, rules and regulations. మరి ఆయన ఏం చేశాడు? ఆయన ధనవంతుడై ఉండియు, నెక్స్ట్ మాట మీరు చదవండి.
తన దారిద్ర్యము
మీరు తన దారిద్ర్యము వలన
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని.
ధనవంతులు కావలెనని మీ నిమిత్తము
మీరు అంటే ఎవరు?
మనం.
మందిరంలో ఉన్నటువంటి మనం అందరము కూడా. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అయితే దేని వలన మనం ధనవంతులు అవ్వాలని ఆయన అట్లాగా తగ్గించుకున్నాడు? ఆయన అనుభవించినటువంటి దరిద్రాన్ని బట్టి మనలను ధనవంతులను చేయాలి. ఆయన ఎంత దరిద్రాన్ని అనుభవించాడో తెలుసా? ఆయన పుట్టినప్పుడు ఆయన తలదాచుకోవటానికి స్థలం లేదు. ఆయనే స్వయంగా అన్నాడు, ఆకాశ పక్షులకి గూళ్ళున్నాయి, నక్కలు దాక్కోవటానికి బొరియలు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకోవటాయినా కానీ స్థలం లేదు. మరి యాక్చువల్గా వాక్యం ఏం చెబుతుంది? ఆయనంట ధనవంతుడట. ధనానికి ఆయనే మూలం. సో కాబట్టి ఇప్పుడు ఎవరు ధనవంతులు అవుతారయ్యా అంటే, ఆ ధనవంతుణ్ణి ప్రేమించి ఆ ధనవంతుని యొక్క సేవలో నేను కూడా సహాయం చేస్తానని ముందుకొచ్చి దేవునికి ధనం ఇచ్చినటువంటి వాళ్ళని ఆయన ఏం చేస్తాడు? ధనవంతుల్ని చేస్తాడు. అర్థమైంది పాస్టర్ గారు అన్నవాళ్ళు కాస్తంత గట్టిగా చప్పట్లు కొట్టాలి ఆనందంగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ధనవంతుణ్ణి ప్రేమించి ఆ ధనవంతుని యొక్క సేవ కొరకు, ఆ ధనవంతుని యొక్క సేవ కొరకు ఇప్పుడు ఈ 3 రోజులు మీటింగులు కంప్లీట్ అవ్వాలంటే దగ్గర దగ్గరగా 3 లక్షల రూపాయలు కావాలి. ఓకే, సో వచ్చే నెల అద్దెలు కట్టుకోవడానికి కూడా డబ్బులు లేవు మన దగ్గర. 3 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆయనే ఇవ్వాలి. బట్ ఆయన ప్రేమించినటువంటి వారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఆయన ప్రేమించినటువంటి వారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ప్రభువుని ప్రేమించినటువంటి పేదరాలు ఏం చేసింది? మీరందరూ ఇక్కడే ఉన్నారా? ప్రభువుని ప్రేమించినటువంటి పేదరాలు ఏం చేసింది?
తన జీవనం మొత్తం
ఆమె ఇంట్లో ఉన్నదంతా తీసుకొచ్చేసింది. ఇంకా 2 కాసులు ఇచ్చి చచ్చిపోతాం అంటే ఉన్నదంతా ఇచ్చేసింది. నాకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా లేదా, రేపొద్దున బ్రేక్ఫాస్ట్కి డబ్బులు ఉన్నాయా లేవా, రేపొద్దున లంచ్కి డబ్బులు ఉన్నాయా లేవా, డిన్నర్ ఎట్లాగ చేయాలి, చుట్టాలు వస్తే ఎట్లాగ చూసుకోవాలి, క్రిస్మస్కి బట్టలు ఎలా కొనుక్కోవాలి, ఇంటికి డెకరేషన్ ఎలాగ చేయాలి, ఇవేమీ ఆలోచించలామా. ఆమె ఒక్కటే ఆలోచించింది ఏంటంటే, ఆయన నా కోసం ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన కోసం నాకున్నదంతా ఇచ్చేస్తాను. ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి గట్టిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలాగా ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ అలా ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటే సంవత్సరం అంతా దశమ భాగాలు ఇవ్వకోకుండా టైం పాస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దశమ భాగం అంతా కౌంట్ చేసి ఇచ్చేసేయండి, దేవుని సేవకు ఉపయోగపడింది. నేను మొన్న ఈ రాయిని ఇలాగా ఇసిరేసి చెప్పానన్నమాట. ఈ రాయిని ఇలాగా ఇసిరేసి చెప్పాను. ఏంటిది ఇది? ఏ టైం ఇది? ఇది మనకున్నటువంటి ధనాన్ని విత్తేటువంటి సమయం దేవుని యొక్క సేవలో. ఎక్కడ? దేవుని యొక్క సేవలో మన ధనాన్ని విత్తితే రేపొద్దున అది ఫలించి పెద్ద వృక్షమై మనకేమిస్తుంది? ఫలాలను ఇస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సో కాబట్టి మీరు ధనవంతులు అవ్వాలంటే, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే, దేవుడు మిమ్మల్ని హెచ్చించాలంటే దేవునికి ఇవ్వాల్సినటువంటి వాటిని మీ దగ్గర పెట్టుకోవద్దు. దేవుడికి ఇవ్వాల్సిన దాన్ని మీ దగ్గర పెట్టుకోవద్దు. దేవుడికి ఏదైనా ప్రామిస్ చేశారనుకో, ఓ 30,000, ఓ 40,000, ఒక 20,000 దేవుడికి ఇవ్వాలనుకున్నారనుకో, అది ఇచ్చే వరకు నిద్రపోబాకండి. అది ఇచ్చే వరకు మీకు నిద్ర పట్టకూడదు. ఎందుకంటే అది ఎవరిది? అది ఎవరిది? దేవుడిది. సో కాబట్టి ఆ ధనవంతుణ్ణి ప్రేమించి ఆయన కోసం మనం ధనం ఇస్తే, ఆయన్ని ప్రేమించి ఆయన సేవ కోసం మన కానుకలు, మన దశమ భాగాలు మనం ఆయన కొరకు ఇస్తే ఆయన మనల్ని కూడా ఏం చేస్తాడు? ధనవంతుల్ని చేస్తాడు. ఇది గొప్ప సీక్రెట్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను నిన్న శుక్రవారం రోజున ఒక చిన్న సాక్ష్యం చెప్పాను. ఏం లేదు, నేను నా దగ్గర జేబులు ఆతి తీసి మొత్తం తడుపుకున్నాను.
ఓకే, ఒక జేబులో పూర్తిగా 500 నోటు దొరికింది. ఇక 500 నోటు వేస్తే మళ్ళీ రావటానికి లేవు నా దగ్గర. ఆ 500 నోటు దేవుని సేవకి ఇచ్చి నెక్స్ట్ ఒకసారి మీటింగ్ ఉండి వెళ్తే నేను వేసింది 500 నోటే, బట్ నాకు అక్కడ ఎంత వచ్చింది? 5,000 రూపాయలు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ గారు మీకు వచ్చిందండి, మాకేంటి సంతోషం అన్నట్టుగా చెబుతున్నారు మీరు. హల్లెలూయా. పాస్టర్ గారు వచ్చింది మీకు కదా, మాకేం వచ్చిందండి? కానీ గొప్ప విషయం ఏంటంటే దేవుడు మీకు కూడా ఇస్తాడు మీరు దేవుణ్ణి ప్రేమిస్తే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు మీకు కూడా ఇస్తాడు. అందుకని ఆ పేద విధవరాలు దేవుణ్ణి ప్రేమించి దేవునికి తన జీవనం మొత్తం కూడా ఏమేసింది? పూర్తిగా కానుక ఇచ్చేసింది. అప్పుడు యేసయ్య అక్కడున్న ధనవంతుల్ని చూశాడు, మధ్య వయసు మరి ఆ మధ్య తరగతి వారిని చూశాడు, పేదవాళ్ళని కూడా చూశాడు. బట్ మీ అందరికంటే ఎవరు ఎక్కువ వేశారు? పేద విధవరాలు ఎక్కువ వేశారు. కీర్తన గ్రంథంలో 126వ కీర్తన 5వ వచనం చదువుతారా ఒకసారి? కీర్తన గ్రంథం 126.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు.
ఎట్లాగండి తీశారా బైబిల్? ఏమనుంది అక్కడ? అమ్మా ఇటు నుంచి ఒకరు చదవండి, ఆడవాళ్ళ నుంచి ఒకరు, ఎవరున్నా ఒకరు చదవండి.
కన్నీరు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషం గానముతో ఏం కోస్తారట?
పంట కోసెదరు.
పంట. ఎంతమందికి కావాలి పంట? హలో, 2000, 3000, 5000, 4000, 10,000తో రాబాకండి పంట. మీకు పంట కావాలంటే ఎక్కువ ఇవ్వండి, తక్కువగా కాక
ఎక్కువగా
తక్కువగా కాక ఎక్కువగా ఏమో.
ఎక్కువగా
దాని తర్వాత మక్కువతో ఇచ్చినదే లెక్కింప బడును.
ఎక్కువతో ఇచ్చినది లెక్కింపబడును. బడును.
ఎన్ని సంవత్సరాల నుంచి పాడుతున్నారు ఈ పాట? బట్ పాడేవాళ్లే తక్కువ ఇస్తున్నారు. అది బాధాకరమైన విషయం ఏంటంటే పాడేవాళ్లే తక్కువ ఇస్తున్నారు. కానీ దేవుని వాక్యం ఏం చెబుతుంది? తక్కువగా కాక ఎక్కువగా ఇమ్ము. ఎవరికి ఇమ్మంటున్నాను నేను?
ప్రభు
నా జేబులో వేసుకోవడానికి ఇవ్వమంటలా. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నా జేబులో ఉన్నాయి కూడా నేను పెట్టాలి, చాలు. ఎంత పెట్టినా చాలు. పెట్టుబడి పెట్టే టైం ఇది. ఇదే టైము పెట్టుబడి పెట్టే టైము, వెదజల్లేటువంటి టైము.
పెట్టుబడి.
వ్యవసాయదారుడు పొలంలోకి వెళ్ళి విత్తనాలు ఇట్లా చల్లుకుంటూ వెళ్తాడు చూడండి. నాకెళ్ళి చూస్తున్నారా మీరు? వ్యవసాయదారుడు పొలంలోకి వెళ్ళి ఇలాగా విత్తనాలు చల్లుకుంటూ వెళ్ళిపోతాడన్నమాట.
చల్లుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాడికి పంట ఎన్ని రోజులకు వస్తుంది? మళ్ళా 6 నెలలకు పంట వస్తుంది. కొన్ని పంట అయితే 3 నెలలకే వస్తాయి. ఓకే, కంది అనుకో 6 నెలలకు వస్తుంది, పెసరనుకో 3 నెలలకే వస్తుంది, వరి అనుకో వరి నాటు వేస్తే ఎన్ని నెలలకు వస్తుంది?
6 నెలలు.
6 నెలలకు వస్తుంది. అలాగా వాటి టైమింగ్ ఉంటుంది. అట్లాగే ఇది ఏ సమయము? విత్తేటువంటి సమయం ఇది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి తక్కువగా కాక ఎక్కువగా విత్తండి, తక్కువగా కాక ఎక్కువగా ఎత్తండి.
ఎక్కువగా
అలాగా మన చర్చిలో ఏదో 40-50 ఫ్యామిలీలు ఉన్నారులే, మనిషికో 2000 3000 ఇచ్చేస్తే అయిపోతలే అని అనుకోబాక. మన చర్చిలో పెద్దగా ఫ్యామిలీస్ ఏమి లేరు. ముష్కిల్సే 15 నుంచి 18 ఫ్యామిలీల వరకే ఉన్నాయి మన చర్చిలో. ముష్కిల్సే 15 నుంచి 18 ఫ్యామిలీస్ వరకు ఉన్నాయి. అది కూడా ఆంధ్రా భవన్తో కలిపితే. సో కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, this is the time to give for the glory of God, for the work of God, for the ministry. ఇది దేవుని సేవ కొరకు, దేవుని యొక్క నామ మహిమార్థమై మనం విత్తేటువంటి సమయం. అందుకనే కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు.
విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు.
తర్వాత
పిడికెడు విత్తనములు
పిడికెడు విత్తనములో, పిడికెడు నాకెళ్ళి చూడండి, పిడికెడు అంటే ఓకే, దోషుడంటే ఇది.
చేతపట్టుకొని,
బట్ దేవుని వాక్యం ఏం చెబుతుంది? పిడికెడు. పిడికెడు అంటే ఈ చెయ్యి జస్ట్ ఎంత పడిద్దో దీన్ని పిడికెడు అంటారు. ఆ పిడికెడు
విత్తనములు చేతపట్టుకొని
విత్తనములు చేత పట్టుకొని
ఏడ్చిచూ పోవు విత్తువాడు
ఏడ్చుచూ పోవు ఇత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చెదరు.
సంతోషగానం చేయుచు పనలు మోసుకుని వచ్చును.
గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. అది మీటింగులు అంటే అదండి. మీటింగులు అంటే డబ్బులు ఖర్చు అవుతున్నాయి అని అనుకోబాక. మీటింగులు అంటే మనం వెత్తేటువంటి సమయం అన్నమాట. జో మర్జీ జిత్నే మర్జీ జో హో సక్తా హై ఓ ప్రభు కే లియే వెతుకుంటూ పోవడమే. కాబట్టి ఇది ఒక గుడ్ ఆపర్చునిటీ. మన సంఘంలో మరి ఎన్ని ఫ్యామిలీలు ఎన్ని నెలల నుంచి దశమ భాగాలు ఇవ్వట్లేదు, పట్టించుకోవట్లేదు. ఆలోచించండి ఈ విషయం. ఆలోచించి ఇప్పుడైనా సరే వాటిని కౌంట్ చేసి తీసుకొచ్చేవాడు దేవుడికి.
ఇస్తే దేవుడు ఆ మొత్తాన్ని దేవుని యొక్క పనిలో ఉపయోగించుకుంటాడు. దేవుని సేవ బలంగా జరుగుతుంది, దేవుని సేవ ఘనంగా జరుగుతుంది. నేనేమనుకుంటున్నానంటే ఈ సంవత్సరం మనం మీటింగ్స్ ఢిల్లీలోనే ఒక మెగా ఈవెంట్ లాగా జరగాలి అనేటువంటి ఆశతో నేను చాలా ఆసక్తిగా పరిగెడుతున్నాను, ప్రయత్నం చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. సో నాతో పాటుగా మీరు కూడా ప్రయాసపడండి, కష్టపడండి, శ్రమించండి, పెట్టుబడి పెట్టండి. ఏం పెట్టాలమ్మా?
పెట్టుబడి.
పెట్టుబడి పెట్టండి. పెట్టుబడి పెట్టి దేవుని ఇన్వెస్ట్ చేయండి. దేవుని సేవలో ఇన్వెస్ట్ చేసి దేవుడిచ్చేటువంటి దీవెనలు ఆశీర్వాదాలు మీరు పొందుకోవాలని నేను చెబుతున్నాను. అందుకే ఇదే సమయం అంటే పెట్టుబడి పెట్టేటువంటి సమయం ఇది. ఇది కోత సమయం ఇది. దేవుని యొక్క సేవలో విత్తేటువంటి సమయం ఇది. ఇది నారు వేసేటువంటి సమయము. సో కాబట్టి ఈ సమయంలో మనం మౌనంగా ఉంటే మనకి దీవెనలు అంతంత మాత్రమే. అంతంత నువ్వు అంతంతగా ఇస్తే అంతంతగానే ఉంటుంది. బట్ నువ్వు బలవంతముగా కాక, సనుగులతో కాక, ఎలాగా పిసినితనము లేక నువ్వు ధారాళముగా విత్తావనుకో, దేవుడు నీకు కూడా ధారాళంగా ఇస్తాడు.
పిసినితనం లేకుండా లేకుండా ధారాళంగా పంట
ధారాళంగా ఏం కోసుకుంటావు?
పంట కోసం
పంటను కోసుకుని పనలు మోసుకుని వస్తావు, పనలు మోసుకుని వస్తావు.
పనులు వస్తాం.
వాక్యంలో ఉందంటారా లేదంటారా? ఇది వాక్యంలో ఉంది.
ఎస్.
సో అలాంటి ఆశీర్వాదాలు పొందడానికి మీరు అందరు కూడా సిద్ధపడండి. లేదంటే హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. లేదంటే ఏంటి పాస్టర్ గారు ఇక్కడ వరకే చెప్పారు, నెక్స్ట్ ఏంటి అని అనుకుంటున్నారు.
హాస్పిటల్.
నెక్స్ట్ నువ్వు దేవుడికి పెట్టకపోతే, దేవుని ఎగ్గొడితే, దేవుని దగ్గర దొంగిలిస్తే నీ డబ్బులు ఆయన ఎలాగలాగాలో ఆయనకి తెలుసు. ఎవరికి తెలుసు? ఎలీషా పాస్టర్ గారికి తెలియదు. ఎలీషా పాస్టర్ గారికి తెలియదు. బట్ ఆయనకి తెలుసు మీ డబ్బులు ఎలాగలాగాలో. కాబట్టి ఆ పని మీకు అవ్వకుండా ఉండాలంటే మీరు దేవునికి ఇవ్వండి. దేవుని దగ్గర నుంచి దీవెన ఆశీర్వాదాలు పొందండి. సో దేవుడు అలాంటి అవకాశం ఇచ్చాడు కాబట్టి కలిసికట్టుగా అందరూ కూడా కష్టపడి దేవుని పని చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించునుగాక. మనం అందరం కూడా లేచి నిలబడితే ఇది కోతకు సమయం, పనివారి తరుణం అనే పాట పాడుతుండగా మనం కానుకలు.